రాత్రి పదిగంటలకు. పిల్లలిద్దరూ పడుకున్నాక వెళ్ళి వరండాలో ఉన్న వాళ్ళు కుర్చీలో కూర్చుని రోడ్డువైపు చూస్తుంది భర్త శ్రావణ్ కోసం భార్య పల్లవి. వీధి దీపం వెలుగులో నిర్మానుష్యంగా ఉన్న ఆ దారిలో అల్లంత దూరాన రోడ్డంతా తనదేనన్నట్టు అటూ ఇటూ తూలుతూ వస్తున్నాడు శ్రావణ్. భర్తను గమనించిన పల్లవి లేచి వెళ్ళి కాంపౌండ్ గేటు తీసింది. బ్యాగును వాకిట్లోనే గిరాటీసి సరాసరి పడగ్గదిలోకెళ్ళి అలాగే మంచానికి అడ్డంగా పడుకున్నాడు శ్రావణ్. బ్యాగును తీసుకుని వెళ్ళి టీపాయ్ మీద నుంచి భర్త వద్దకు వెళ్ళింది పల్లవి. ఏమండీ మళ్ళీ ఏంటండీ ఇది గత నెలలో ఇకపై తాగనని ప్రమాణం చేశారు అని అడిగింది. అవును చేశాను. ఇవాళ తాగాను అయితే ఏంటి? వెళ్ళవే అవతలికి మత్తుగానే అన్నాడు. అది కాదండీ పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు. రోజూ ఈ స్థితిలో మిమ్మల్ని చూస్తే మీ వల్ల వాళ్ళు పాడయ్యే ప్రమాదం ఉంది. పిల్ల ఎనిమిదవ తరగతి చదువుతుంది. Sharp girl. బహుశా తను గమనిస్తుందేమోనన్నది నా అనుమానం అని బ్రతిమిలాడింది. ఏంటే పిల్లలు ప్రమాదమంటూ వాగుతున్నావ్ రాస్కెల్ అని కోపంగా లేచి అలాగే చెంపను చెళ్ళుమనిపించాడు. పల్లవి చెంపను పట్టుకుని మీరు కొట్టడం నాకు కొత్తేమీ కాదు. కొట్టండి కానీ ఇలా తాగి రాకండి. రండి భోంచేద్దాం అని బ్రతిమిలాడినట్టు అడిగింది. నేను ఫ్రెండ్స్తో భోంచేసే వచ్చాను. నా ఎదురే ఉండకు. వెళ్ళి పడుకో మంచంలో అటు తిరిగి పడుకున్నాడు శ్రావణ్. అంతా నా ఖర్మ. మందు ముట్టనని ప్రమాణం చేశారు. ఇవాళ మళ్ళీ తాగొచ్చారు. నేను భార్యను సరే ఓర్చుకుంటాను. పెద్ద పాపకు అన్నీ అర్థమయ్యే వయసు. తను ఫీలయితే ఇంకేమన్నా ఉందా? వీరివల్ల గుట్టు బట్ట బయలైతే తప్పకుండా విపరీత పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుంది. భగవంతుడా అలా జరక్కుండా వీరు తాగుడు మానేలా చెయ్యి స్వామీ అని గొణుక్కుంటూ పిల్లలున్న గదికి వెళ్ళిపోయింది పల్లవి. పల్లవి మాటలు లీలగా శ్రావణ్ చెవిన పడ్డాయి. షాక్ తిన్నట్టు దిగ్గున లేచాడు. మరి మనసులో ఏమనుకున్నాడో ఏమో వెళ్ళి పల్లవి చేతులను గట్టిగా పట్టుకున్నాడు. పల్లవీ అంటూ. వదలండి నేను వెళ్ళాలి కోపాన్ని ప్రదర్శించిందామె. నన్ను క్షమించు పల్లవీ. నిజమే తాగనని ప్రమాణం చేశాను. నెలనాళ్ళు జాగ్రత్తగానే ఉన్నాను. కానీ నా స్నేహితులు నన్ను బలవంతంగా తీసుకెళ్ళారు. ఆఫీసులో నేను ఓ టెండర్ పాస్ చేశానని, అందుకు ఆ పార్టీ వాళ్ళు అయిదు వేలిచ్చారని ఆ డబ్బునా విధంగానే ఖర్చు పెట్టాలన్నారు. నాది తప్పే. ఇంకెప్పుడూ ఇలా నడుచుకోను.
పొద్దెక్కాక పిల్లల్ని, భగవంతుడ్ని గుర్తు చేస్తూ నన్ను భయపెట్టకు పల్లవీ! ప్రాధేయపూర్వకంగా అన్నాడు శ్రావణ్. చేసేదేమీలేక భర్త చేతులనుంచి తన చేతులు సున్నితంగా విడిపించుకుని మౌనంగా వెళ్ళిపోయింది పల్లవి. మరుసటిరోజు శ్రావణ్ త్వరగా ఆఫీసుకు వెళ్ళిపోయాడు. ఆఫీసులో కనీసం ప్రక్క సీటులో ఉన్న ఫ్రెండును కూడా పలకరించకుండా పనిలో నిమగ్నమయ్యాడు. కాఫీకి ఒక్కడే వెళ్ళాడు. లంచ్ అవర్ లో ఫ్రెండ్స్ తో కలవకుండా భోంచేసి వచ్చి సీటులో కూర్చున్నాడు. ఏరా ఉదయం నుంచి చూస్తున్నాం. కాఫీకి ఒక్కడివే వెళ్ళావు లంచ్ కూడా ఒక్కడివే తీసుకున్నావ్ ఏంటి సంగతి? మాతో చేరవా మేము అంటరాని వాళ్ళమా అని అడిగాడు ఒకడు. చెప్పు మామా నువ్వు మాతో రాకుంటే ఏదో వెలితిగా ఉన్నట్టుంది కారణమేంటి అని రెండోవాడు ప్రశ్నించాడు. శ్రావణ్ మౌనంగా ఉండిపోయాడు. పోనీలేరా ఒరేయ్ శ్రావణ్! విను మనమందరం కలిసి చేసిపెట్టిన మరో పని ఇవాళ దానికి సంబంధించిన వాళ్ళొచ్చి అయిదువేల రూపాయలు ఇచ్చారు. సాయంత్రం స్వాగత్ హోటల్లో మనం పార్టీ చేసుకుంటున్నాం. వచ్చెయ్. భాగం డబ్బులిమ్మని అడక్కు మూడోవాడన్నాడు. నాకేమీ వద్దురా మీరే తీసుకోండి. పార్టీ కూడా మీరే చేసుకోండి. నన్నొదిలెయ్యండి చాలు దృఢంగా వచ్చాయా మాటలు శ్రావణ్ నోటినుంచి. పకపకా నవ్వారు ముగ్గురు స్నేహితులు. వాళ్ళలో రెండోవాడు వీలు పడదు మామా! నువ్వొక్కడివే మంచివాడివనిపించుకోవడం కుదరదు. కావాలంటే రేపటినుంచి మాకు దూరంగా ఉండిపో. పద పద మామా అన్నాడు రెక్క పట్టుకుని లేపుతూ. తప్పదన్నట్టు పైకి లేచాడు శ్రావణ్. శ్రావణ్ ను నెట్టుకుంటూ వెళ్ళి బైకులో కూర్చోబెట్టుకుని నలుగురూ స్వాగత్ హోటల్ కి వెళ్ళారు. ఓ టేబుల్లో కూర్చున్నారు. బ్రాందీ ఆర్డర్ చేసుకున్నారు. అయిదు నిమిషాల్లో బ్రాందీ వచ్చింది. సైడ్ డిష్ తో పాటు తాగను మొదలుపెట్టారు ముగ్గురు స్నేహితులు. ఏంట్రా గ్లాసు ముందుంచుకుని మౌనంగా ఉన్నావ్ ఒక పెగ్గులో లాగిచ్చెయ్ అన్నాడు మూడో ఫ్రెండ్. అయితే భార్యకిచ్చిన మాట మనసులో మెదలగా ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు శ్రావణ్. ఏంట్రా ఆలోచిస్తున్నావ్? సిప్ చెయ్యి అన్నాడు ఇంకొకడు. గోలపెట్టారు తతిమా ఇద్దరూ. శ్రావణ్ కూడా గ్లాసులోని బ్రాందీని గటగటా తాగేసి పొద్దుపోయిందిరా నేనొస్తాను రేపు కలుద్దాంలే అంటూ పైకి లేవబోయాడు. అప్పుడు తన జేబులోంచి మడిచి పెట్టిన నోటు పుస్తకంలోని కాగితం ఒకటి కిందపడింది. దాన్ని చేతికి తీసుకుని బ్యాగుతో పాటు గబగబా బైక్ వద్దకు నడిచాడు. బైక్ మీద కూర్చుని కాగితాన్ని విప్పి చూశాడు. అది కూతురు లాస్య దస్తూరితో రాస్తుంది.
సుదీర్ఘమైన ఉత్తరమది. వెంటనే చదవను ప్రారంభించాడు. నాన్నా! భయంవల్ల మీతో ముఖాముఖిగా చెప్పుకోలేని నాలుగు మాటలు ఈ ఉత్తరం రాస్తున్నాను. ఇవాళ నా పుట్టినరోజు. మీరు త్వరగా వస్తారని నమ్ముతాను. పోతే మిమ్మల్ని నిత్యం గమనిస్తూనే ఉన్నాను. ఉదయం ఆఫీసుకు వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తారు. సాయంత్రం అసలు సాయంత్రం ఆఫీసుతోనే మీరెప్పుడూ ఇంటికి వచ్చారు కనుక ఏ అర్ధరాత్రికో బాగా తాగి తూలుతూ వస్తారు. అమ్మ ప్రశ్నిస్తే విచక్షణా రహితంగా మూర్ఖుడిలా మారిపోయి చెయ్యి చేసుకుంటారు. మరి ఏ దేవుడు కరుణించాడో గత నెలలో ఓ రోజు తాగనని అమ్మకు ప్రమాణం చేసి బుద్ధిగా ఉంటూ వచ్చారు. మేము సంతోషించాము. మరి మళ్ళీ మీకేమైందో రెండు రోజుల నుంచి తాగుతున్నారు. మీ వల్ల ఇరుగు పొరుగు వాళ్ళ వద్ద పరువు పోతుందని అమ్మ మిమ్మల్ని మందలించటం మాని ఓర్పుతో మీకనుకూలంగా మారిపోయింది. అయితే నేను అమ్మలా మారి మౌనంగా ఉండలేక పోతున్నాను నాన్నా! ఎనిమిదవ తరగతి చదువుకుంటున్న నాకు కాస్త ఆలోచించే శక్తి ఉంది. మీరు ఇలాగే ఉంటే నా భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుందేమోనని భయం నాకుంది. మిమ్మల్ని, మీ తాగుడుని తలుచుకుంటే అసహ్యం వేస్తుంది. మీకు తెలియముందే కాదు. ఈ తాగుడు వల్ల ఎన్నో కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. నా స్నేహితురాలు తండ్రి ఈ తాగుడికి బానిస కావడం వల్ల వాళ్ళను ఆర్థిక ఇబ్బందులు వెంటాడగా చదువు మానుకొని ఏదో కంపెనీలో ఐదు వేల రూపాయలకు ఉద్యోగం చేస్తుంది. అలాంటి పరిణామమే ఇంకో స్నేహితురాలి ఇంట్లో చోటు చేసుకోగా వాళ్ళ అమ్మ ఉరి వేసుకొని చనిపోయింది. ఇప్పుడు తల్లిలేని పిల్లగా, తాగుబోతు తండ్రి ప్రేమానురాగాలకు దూరంగా బాధతో బడికి వస్తుంది అమ్మాయి. మరి భవిష్యత్తులో తన జీవితం ఎలా సాగుతుందో ఊహించలేము. నాన్నా! అసలు మీకేమైంది? నా నా తమ్ముడి భవిష్యత్తు మీకు అక్కర్లేదా? మేము ఎలా పోయినా పర్వాలేదా? మళ్ళీ తాగుతున్నారెందుకు? మొదటే మనం అప్పుల ఊబిలో కూరుకుపోయాం. అందుకు తగ్గట్టు అటు నానమ్మ తరపు నుంచి లేక అమ్మమ్మ తరపు నుంచి ఎలాంటి ఆర్థిక సహాయం పొందలేకపోతున్నాం. ఇక మీ జీతం డబ్బుల్లో మీ వ్యవస వ్యసనాలకు పోను మిగిలిన డబ్బులు అమ్మ చేతికిస్తే ఆమె ఈ కుటుంబాన్ని ఎంతో కష్టంగా నెట్టుకొస్తుంది పాపం. నాన్నా! మీరిలాగే కొనసాగితే మా భవిష్యత్తేమైనా కానీ మీరు చెల్లుకుంటారు. అవును నాన్నా! ఆరోగ్యం దెబ్బతిని ఊపిరితిత్తుల వ్యాధితో మీరు బాధపడుతున్నారని నాకు ఈ మధ్యే తెలిసింది. ఎలా తెలిసిందంటారా? మొన్న రోడ్డు మీరు రోజూ దగ్గే మామూలు దగ్గుకు తేడాకు ఎడతెరిపి లేకుండా దగ్గి కళ్ళెతో రక్తం పడ్డాక. దాన్ని మీ షర్టుకు తుడిచి పక్కన పెట్టారు. అది చూసి నేను షాక్కు గురయ్యాను. అంటే అది పూర్తి ఊపిరితిత్తుల వ్యాధిగా. కనుక నాన్నా మీరు మాకు కావాలి. మా కోసమైనా మీరు బ్రతకాలి. ఆలోచించండి. తాగుడు మానండి. అమ్మను, తమ్ముణ్ణి, నన్ను సంతోషంగా ఉంచుకోండి. మా కోసం బ్రతకండి ప్లీజ్. నాన్నకు ప్రేమతో లాస్య అని రాసిన కూతురి ఉత్తరం మొత్తం చదివిన శ్రావణ్కు ముచ్చెమటలు పోసినయ్. మీరు మాకు కావాలి. మా కోసమైనా మీరు బ్రతకాలి అన్న మాటలు శ్రావణ్ హృదయాంతరాలను తాకాయి. కర్చీఫ్తో ముఖం తుడుచుకున్నాడు. బైక్ను స్టార్ట్ చేసుకుని ఇంటికి బయల్దేరాడు. అప్పుడు గంట రాత్రి తొమ్మిది. గంట తొమ్మిదయింది గదమ్మా. క్యాండిల్స్ వెలిగించి కేక్ కట్ చేస్తే నీ పుట్టినరోజు పండగ అయిందనిపించుకుని భోంచేసి పడుకుందాం అని తల్లి పల్లవి అంది. అవునక్కా నాకూ ఆకలవుతుంది. పైగా నీ ఫ్రెండ్స్ కూడా వెళ్ళిపోయారు తమ్ముడు రిషి కుదరదురా నాన్న రావాలి వస్తాడు. అప్పుడే నేను కట్ చేస్తాను అని అటు వాకిలి వైపు చూస్తుండగా బైక్ను పార్క్ చేసి పరిగెత్తినట్టు లోనికొచ్చాడు తల్లి లాస్య అంటూ శ్రావణ్. అప్పటికే తండ్రిలో మార్పును గమనించిన లాస్య తను రాసిన జేబులో ఉంచిన ఉత్తరం తండ్రి చదివి ఉంటాడని గుర్తించింది. ఆ ఉత్తరమే తన తండ్రిలో మార్పు తెచ్చిందనుకుని వెంటనే నాన్నా అంటూ దగ్గరికి వెళ్ళి వాటేసుకుంది. ఇద్దరి కళ్ళల్లో అశ్రుధారలు. వాళ్ళ మధ్య ఏం జరిగిందో తెలియకపోయినా అయోమయ పరిస్థితిలో తల్లి, తమ్ముడు కూడా కళ్ళమ్మట కన్నీళ్లు తెచ్చుకున్నారు. పల్లవి బాబూ మీరు దగ్గర రండి అన్నాడు శ్రావణ్. భార్య, పిల్లాడు కూడా శ్రావణ్ దగ్గరకు వెళ్ళారు. తల్లి లాస్య నన్ను క్షమించమ్మా. నువ్వు కూడా నన్ను క్షమించి పల్లవి నాలో కలిగిన మార్పులకు, మాటలకు మీరు ఆశ్చర్యపోతున్నారు కదూ. అందుకు కారణం నా బంగారు తల్లి లాస్య నాకు రాసిన ఉత్తరమే. ఇదే నా కళ్ళు తెరిపించింది. తాగుడితో నా ఆరోగ్యం క్షీణిస్తుందని నాకొక్కడికే తెలుసుననుకున్నాను. కానీ అది నా కూతురు గుర్తించింది. ఆ వ్యాధి నుంచి బయటికి రమ్మని నన్ను అప్రమత్తం చేసింది. అవును సంపాదన అంతా తాగుడికే ఖర్చుపెట్టి అప్పుల పాలై ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకుని అధఃపాతాళానికి దిగజారిపోతున్న నన్ను ఈ ఉత్తరమే కళ్ళు తెరిపించింది. ఇదిగో మీకు ప్రమాణం చేసి చెబుతున్నా. ఇకపై నేను తాగను. ఇది నా ప్రియ పుత్రిక లాస్య మీద ఒట్టు అంటూ చేతిలో చెయ్యేసి ముగ్గురినీ అక్కున చేర్చుకున్నాడు కన్నీళ్లతో శ్రావణ్. అదేనండి.
మాక్కావాలి భార్య పల్లవి దీనంగా అంది. అవును నాన్నా నేను ఊహించినట్టే మీరు మారిపోయారు. ఇక మీరు తాగరని గట్టిగా నమ్ముతున్నాం. ఎందుకంటే మీరు ఒట్టు పెట్టుకున్నది నా మీద కదా అంది లాస్య. తప్పకుండా తల్లీ అంటూ తన మెడలో ఉన్న చిన్నప్పటి గొలుసును తీసి లాస్య మెడలో వేసి విష్ you happy birthday అంటూ many more returns of the day అంటూ కూతుర్ని దీవించాడు శ్రావణ్. కొవ్వొత్తులను ఆర్పి కేకును కట్ చేసి మూడు పీసులను తీసి తండ్రి, తల్లి, తమ్ముడి నోట్లో పెట్టింది లాస్య. అలాగే తల్లి, తండ్రి, తమ్ముడు కేకును కొద్ది కొద్దిగా తీసి లాస్య నోటికందించారు.